జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో వ్యాకరణ శాస్త్రాన్నంతటిని కూడా ఆమూలాగ్రము అనేకసార్లు గురుముఖతః విని ఉండకపోతే ఇంత బాగా మాట్లాడలేడు. ఓ లక్ష్మణ, అందుకనే హనుమ ఇంతసేపు మాట్లాడుతూ ఉన్నా కూడా నకించిత్ అపశబ్దితం, ఒక్క అపశబ్దము కూడా మాట్లాడలేదు. లక్ష్మణ, నా ముఖే నేత్రయోః లలాటే చ భ్రువోః. హనుమ మాట్లాడుతూ ఉంటే ఆయన ముఖములో కాని, కళ్ళల్లో కాని, లలాటములో కాని, కనుబొమ్మల్లో కాని ఎక్కడ కూడా ఏమాత్రము దోషపూరితమైనటువంటి మార్పులు, దోషపూరితమైనటువంటి స్పందన కనిపించలేదు. అన్వేష్వపిచ, ఎంత పరిశీలించినా కూడా ఎక్కడా తప్పులు కనిపించటం లేదు హనుమలో. లక్ష్మణ, అవిస్తరం, హనుమ మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎక్కడా సాగదీస్తూ మాట్లాడలేదు. అసందిగ్ధం, ఆయన మాటల్లో మనకు అర్థం కాకుండా సందేహాస్పదంగా ఉన్నది కూడా ఏదీ లేదు. అవిలంబితం, ఒక మాట చెప్పి మళ్ళీ చాలాసేపటికి ఇంకొక మాట పలకటము అనేటటువంటిది కూడా లేదు. అద్రుతం, చాలా వేగంగా కూడా మాట్లాడలేదు. హృదయములో నుండి కంఠములో నుండి ఇంపైన స్వరముతో వచ్చినటువంటి హనుమ మాటలన్నీ కూడా వ్యాకరణబద్ధంగా శుద్ధంగా ఉన్నాయి లక్ష్మణ. అక్షర ఉచ్చారణ చాలా స్పష్టంగా ఉంది, తొట్రుపాటు లేదు. హనుమ మాటలు ఎంత బాగా ఉన్నాయంటే కస్య నారాధ్యతే చిత్తం ఉద్యతాసేహే అరేహే అపి, చంపాలని కత్తి ఎత్తిన శత్రువైనా సరే హనుమ మాటలు వినగానే వెంటనే మనస్సు హాయిగా ఆనందంగా అనిపించి కత్తిని క్రింద పారేస్తారు. అంత బాగా ఉన్నాయి హనుమ మాటలు. లక్ష్మణ, అసలు ఇట్లాంటి మంత్రి అంటూ ఉంటే చాలు, ఇక రాజుకు సాధించలేనిది అనేది ఉండనే ఉండదు అని శ్రీరామచంద్రుడు హనుమను ప్రశంసిస్తూ లక్ష్మణునితో మాట్లాడగానే ఇక లక్ష్మణుడు హనుమతో ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు. లక్ష్మణుడు హనుమతో మాట్లాడుతూ ఉన్నాడు. ఓ విద్వాంసుడా హనుమా, సుగ్రీవుని సుగుణాల గురించి మాకు ముందే తెలుసు. ఆ సుగ్రీవుని కోసమే మేం వెతుక్కుంటూ వస్తూ ఉన్నాం. ఓ కపిసత్తమా హనుమంత, నువ్వేం చెప్పావో అవన్నీ కూడా తత్ తథాహి కరిష్యావో వచనాత్తవ, నువ్వు చెప్పినట్టుగానే మేము చేస్తాం.
అని లక్ష్మణుడు అనగానే లక్ష్మణుని మాటలు విని హనుమ సంతోషించాడు. సుగ్రీవునితో రామలక్ష్మణులకు స్నేహం చేయించాలని హనుమ నిర్ణయం చేసుకున్నాడు. రామునికి సుగ్రీవునితో పని ఉంది అంటే ఇక మా రాజుగారికి సుగ్రీవునికి రాజ్యం లభించినట్టే అని హనుమ మనస్సులోనే సంతోషిస్తూ ఉన్నాడు. హనుమ ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ రామా, కిమర్థం త్వం వనం ఘోరం పంపాకానన మండితం. నువ్వు నీ తమ్ముడు ఇంత భయంకర అరణ్యానికి ఎందుకొచ్చారు రామా అని హనుమ అడగగానే రాముడు లక్ష్మణునితో నువ్వు చెప్పు లక్ష్మణ అని అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు చెబుతూ ఉన్నాడు, ఓ హనుమా, మహాత్మానం రామం దశరథాత్మజం. దశరథ తనయుడైనటువంటి శ్రీరామచంద్రుడు మహాత్ముడయ్యా. రాజా దశరథో నామా, దశరథుడు అనేటటువంటి ఒక మహారాజు ఉన్నాడు. ఆయన ద్యుతిమాన్ ధర్మవత్సల, మంచి తేజస్వి ధర్మాత్ముడు, చక్కని ధార్మికమైనటువంటి పరిపాలన కూడా చేస్తూ ఉండేటటువంటి వాడు ఆ దశరథుడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.